మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. పహల్గామ్ ఘటన తర్వాత ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసినటువంటి భారతీయుల కల నెరవేరిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. బట్ సంపూర్ణమైతే కాదనే వినిపిస్తూ ఉంది. దాదాపుగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి 9 ఉగ్ర స్థావరాలపైన మన వాళ్ళైతే అటాక్ చేయడం జరిగింది. మరి ఆ స్థావరాలు ఎక్కడున్నాయి, ఎందుకు వాటినే సెలెక్ట్ చేసుకున్నారు, ఇప్పటి వరకు ఎంతమంది చనిపోయారు, దీని గురించి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. ఒక్కసారి సార్తో మాట్లాడి మరి విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, 9 ఉగ్ర స్థావరాలపైన మన వాళ్ళు అటాకింగ్ మనం చూసాము. దాదాపుగా అంటే ఈ రోజు వచ్చినటువంటి నివేదిక ప్రకారం 100 మంది ఉగ్రవాదులు చనిపోయినట్టు కూడా తెలుస్తుంది. సో ఒక్కసారి ఆ స్థావరాల గురించి మీ మాటల ద్వారా అసలు ఏంటి, ఎందుకు వాటిని టార్గెట్ చేయాల్సి వచ్చింది?
వాస్తవానికి కరెక్ట్గా చెప్పాలంటే వాస్తవాధీన రేఖ ఏదైతే ఉందో దానికి వెంబడి ఉండే స్థావరాలు చాలా ఉన్నాయి. సో ఇక్కడ మనం ఈ మ్యాప్లో గట్రా చూసుకుంటే మనం ప్రస్తుతం ఇది ఒక రేఖగా ఉంది.
ఓకే.
కానీ ఇదంతా కూడా పాక్ ఆక్రమిత కాశ్మీర్, పాక్ ఆక్యుపై చేసిన జమ్మూ అండ్ కాశ్మీర్ ఉండే ఏరియా.
ఓకే.
సో ఏదైతే ఈ ఆక్యుపై చేసిందో, ఆక్యుపై చేసిన దాంట్లోనే ఎక్కువగా స్థావరాలు ఉన్నాయి. సుమారుగా 1000 మందికి పైగా ట్రైన్డ్ అవుతున్నారంట. అంటే ఒక్కొక్క బ్యాచ్కి.
సార్, మేము విన్నంత వరకు ఈరోజు సోషల్ మీడియా వేదికగా వచ్చినటువంటి అంశం ఒకటి ఏంటంటే, ఇప్పుడు మన దగ్గర ఇక్కడ సాఫ్ట్వేర్ కోర్సులకి ఏ విధంగా అయితే అమీర్పేట్ కానీ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎలా ట్రైన్డ్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయో, వీళ్ళ దేశంలో అలా ట్రైన్డ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయంట.
సో ఈ చెప్పండి. <laughs> అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అఫీషియల్గా బోర్డు పెడతారంట వాళ్ళు.
అవును అవును. అంటే ఎంత అఫీషియల్ అంటే ఈరోజు సయ్యద్ హఫీజ్ తాలూకా కుటుంబీకులు చనిపోయినప్పుడు వాళ్ళ మీద పాకిస్తాన్ జెండా కప్పి ఆర్మీ జవాన్లు ప్రేయర్ చేసి సెల్యూట్ చేసి మరీ దానపరిచారు వాళ్ళు. సో అంటే అక్కడ పాక్ ఆర్మీ ఏదైతే ఉందో అది కొమ్ము కాస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఈ ఉగ్రవాద స్థావరాలన్నిటికీ కూడా ఒక్కొక్క ఆర్మీలోంచి బయటకు వచ్చిన లెఫ్టినెంట్ కమాండ్ కానీ ఎక్స్ సర్వీస్ మెన్ కానీ వచ్చి వాళ్ళు తర్ఫీదునిస్తుంటారు. కొన్ని సందర్భాల్లో డైరెక్ట్గా జనరల్, ఆర్మీ జనరల్ వాళ్ళ ఆదేశానుసారంగా వచ్చి వాళ్ళే వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఓకే.
అంటే మీరు అన్నట్టు ఓపెన్గా బోర్డు పెట్టి ఇలా వెళ్తారు.
ఓకే.
అంటే అక్కడికి వెళ్తే వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు ఉంటాయి. వాళ్ళకి మంచి పే చేస్తారు. అంటే వాళ్ళకి ఇవ్వకపోయినా వాళ్ళ కుటుంబ సభ్యులకు పంపిస్తారు.
కుటుంబ సభ్యులకి.
వాళ్ళు పైగా వాళ్ళల్లో సంతానాలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒక్కసారిగా అంతమంది పోషణ కష్టమవుతున్న నేపథ్యంలో వాడు సరేలే నేను ఇంటికి ఒకడిని దాన్ని ఏమంటారు బలిదానం కింద ఒకడిని నేను వెళ్ళిపోతాను,
అవును. వాళ్ళు దాన్ని కూడా అదృష్టంగా ఫీల్ అవుతారంట.
అదృష్టంగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
నేరుగా అల్లా దగ్గరికి వెళ్తాను.
ఆ భగవంతుడు నాకు ఈ అవకాశం ఇస్తున్నాడు అన్నట్టుగా. అంటే వాళ్ళు నిజంగా ఆ యువకులు తెల్ల కాగితం అండి. వాళ్ళకి ఏది ఇంజెక్ట్ చేస్తే అదే. ఈ మత పెద్దలు ఎవరైతే ఉన్నారో ఈ మతోన్మాదం అనే ముసుగులో దుర్మార్గులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళని అలా ట్రైన్ చేసి బలి చేస్తున్నారు. అండ్ మోర్ Over ఇప్పుడు ఎంత చేస్తున్నారు, వాడేమన్నా డైరెక్ట్గా దిగుతాడు అటాక్స్కి, మానవ బాంబ్స్ కానీ ఇట్లాంటి మొన్న పహల్గామ్ లాంటి ఘటనలు కానీ వాడు డైరెక్ట్గా వెళ్ళడు.
Yes. No. వెళ్ళడు.
ఇట్లాంటి అమాయకుల్ని, అంటే ముక్కు పచ్చలారని పసివాళ్ళు ఉంటారు చూసారా, 16 ఏళ్ళు 17 ఏళ్ళు, అటువంటి వాళ్ళని కూడా ట్రైన్ చేసి ముందుకు తీసుకెళ్తుంటే అసలు వాళ్ళకేం అనిపించదా, నొప్పి బాధ అనిపించదా అనిపిస్తుంది.
ఎస్.
కానీ ఇవాళ తెలిసింది ఏంటంటే వారి కుటుంబ సభ్యులు చనిపోయాక నీ కుటుంబ సభ్యులైతేనే ప్రాణాలా, ఎదుటి వ్యక్తుల ప్రాణాలు కావా? నిజంగా ఒక నవవధువు యొక్క సింధూరాన్ని తుడిపేశారు, నుదుట బొట్టును తుడిపేశారు.
ఎస్.
సరిగ్గా నిజంగా భారత ఆర్మీ కానీ, భద్రతా సలహా మండలి కానీ, భారతదేశ ప్రస్తుత ప్రభుత్వం కానీ అన్ని కూర్చొని సమీక్షా సమావేశాలు నిర్వహించి ఎగ్జాక్ట్గా దానికి సూటబుల్ నేమ్ కూడా పెట్టారు చూడండి, Operation Sindhoor అని.
సింధూర్. ఎస్.
ఆ సింధూర్ కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే SINDOOR అని ఉంది.
ఆర్. అవును.
Okay, SIND India symbol.
India.
Okay, అక్కడ మళ్ళీ ఓ నథింగ్ బట్ ఆపరేషన్ అవుద్ది, ఆర్ అనేది ఆ రెసిస్టెన్స్ టీమ్ మీద వాళ్ళు అటాక్ చేశామని చెప్పారు కదా, సో ఆపరేషన్ వాళ్ళ మీద అన్నట్టుగా ఒక అర్థం.
అవును.
మరోవైపు ఆ ఓలో ఒక ఓని సింధూరంతో నింపాడు, ఇంకొక ఓని అక్కడక్కడ కుంకుమ పువ్వు పెట్టారు.
ఎస్. ఎస్.
అంటే కాశ్మీర్ అంటే ఒక్క ఇదే కాదు, సుగంధ ద్రవ్యాలకి అందమైన అంటే భూతల స్వర్గం కాశ్మీర్.
ఎస్.
ఇంకోటి సుగంధ ద్రవ్యాల్లో అత్యంత కాస్ట్లీ అనేది ఏదైనా ఉందంటే అది కుంకుమ పువ్వే.
అది కుంకుమ పువ్వు.
సో దాన్ని సింబాలిక్గా పెట్టి కూడా భారత ప్రభుత్వం ఎంత బాగా ఆపరేషన్స్ చేసిందంటే
అండ్ మీరు అన్నట్టు కొత్తగా పెళ్ళైనటువంటి 6 రోజులకే భర్తను చంపి భార్యకి సింధూరాన్ని దూరం చేశారు అనే కాన్సెప్ట్తో ప్రతీకార చర్యగా ఇలా తీసుకోవచ్చు.
ఎస్
ఇప్పుడు మన ఆర్మీ వాళ్ళు ఇంటి నుంచి బయటకు వెళ్తున్నారంటే భార్య కానీ తల్లి కానీ మన వాళ్ళు బొట్టు పెట్టి సాగనంపుతారు, వీర తిలకం అంటారు కదా.
ఎగ్జాక్ట్లీ
సో దానికి కూడా సింబాలిక్గా అది పెట్టారేమో అనిపిస్తుంది.
100% అంటే ఏది పెట్టినా కూడా నిజంగా మీరు అన్నట్టు ఆ వీరతిలకం దిద్ది వెళ్ళిన జవాన్లకు నిజంగా మనం ఎంత సెల్యూట్ చేసినా తక్కువే, వాళ్ళకి ఎన్ని విధాలుగా కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఎందుకంటే ఆ వీర జవాన్లు కానీ లేకపోతే మనం ఎంత పీస్ఫుల్గా ఉండేవాళ్ళం కాదు. ఈరోజు మనం కూడా ఇలాగా కెమెరాల ముందు కూర్చొని చర్చించుకునే వాళ్ళం కాదేమో.
ఉండేవాళ్ళు కాదు కాదు.
అంటే ఇకపోతే ఈ అటాక్స్ విషయంకి వస్తే ఈ ఏదైతే ఉన్నాయో అటాక్స్ అన్నీ కూడా మనకి వాస్తవాధీన రేఖకి 30 నుంచి 50 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా యాక్చువల్గా ఇంటెలిజెన్స్ సంస్థ రిపోర్ట్ ఇచ్చింది. ఇస్తే మన వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి కూంబింగ్ స్టార్ట్ చేశారంట.
ఓకే.
ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చిందని. ఎప్పుడు పుల్వామా దాడి తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చిన రిపోర్టు వస్తే మన వాళ్ళు ప్రతి దగ్గర కూడా బెహల్బాను అవేవో లోయలు ఉన్నాయి కదా, కాశ్మీర్ లోయ అంటారు, వాటన్నిటి కూడా మన మిలిటరీ వాళ్ళు కూంబింగ్ చేశారు, అన్ని ఎంక్వైరీ చేశారు, వెహికల్స్ ఆపారు.
అవును.
ఆపిన తర్వాత ఏ రోజైతే సరే మనకు వచ్చిన రిపోర్ట్ ఓకే, ఇంతవరకు చేసాం, ఆల్మోస్ట్ ఆల్ ఒక 20-15 డేస్ చేసాము సరే అని ఏ రోజైతే ఆ రోజు కూంబింగ్ ఆపారో ఆ రోజే సరిగ్గా అక్కడ అటాక్ జరిగింది.
అటాక్ జరిగింది.
చాలా ఫీల్ అయ్యారంట నిజంగా. ఒక్కొక్క ఆర్మీ జవాన్ అయితే రక్తం మరిగి వాళ్ళు ప్రతిజ్ఞ చేశారంట, వాళ్ళని ఎవరిని వదలకూడదు అని. ఆ రోజే ఆ వింగ్ కమాండ్ ఒక్కొక్క బెటాలియన్ ఉంటాయి కదా, బ్యాచ్ నెంబర్, ఆ బెటాలియన్ వాళ్ళందరూ కూడా.
కమాండ్.
సో ఆ తర్వాత జరిగిన ఘటనకి ఇంకా నిజంగా ఎంత బాగా అంటే ఆ మహిళ కూడా స్పందించారు. ఇప్పుడు నా సింధూరం ఏదైతే 6 రోజులకు తుడిపేశారో నా నుదుటిన బొట్టు, మరే మహిళ కూడా నాలా బాధపడకూడదు, ఇది ఇంకా మీరు ఆపొద్దు, ఇంకే మహిళ బాధపడని రోజు వరకు కూడా మీరు పోరాటం కొనసాగించిందని మిలిటరీకి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ ప్రధాని గారిని, ప్రధానమంత్రి మోదీ గారికి కూడా రిక్వెస్ట్ చెప్తూ చెప్పిందట మహిళ.
అవును. ఎస్. ఎస్.
సో ఒక్కసారిగా మన వాళ్ళు ఏదైతే ప్లాన్ చేశారో అది కూడా ఎలా తెలుసా, సరిగ్గా ఒక 10-15 నిమిషాల ముందుగా పాకిస్తాన్ ఆర్మీకి హింట్ కూడా ఇచ్చారంట, మావి ఈ విధంగా ఒక ఆపరేషన్ ఒకటి రెడీ అవుతుంది, అటాక్స్ చేయబోతున్నామని. వాళ్ళు ఒక్కసారి మన ఏం చేద్దాం ఏం చేద్దాం, మీరు రాడార్ వ్యవస్థ అన్ని కూడా రెడీ చేశారంట. బట్ అంతకు ముందే మన వాళ్ళు తెలివిగా ఆ రాడార్ వ్యవస్థని ఆపేశారు, నిర్వీర్యం చేసేశారు. ఈవెన్ ఏ శాటిలైట్ ద్వారా అయితే వాళ్ళకి ఊహా చిత్రాలు వస్తాయో ఆ శాటిలైట్ నుంచి ఊహా చిత్రాలు రాకుండా కూడా కొంత బ్రేక్ వేశారంట.
ఎస్.
అంటే మన దగ్గర ఈ డిఆర్డిఓ ఏదైతే ఉందో, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు ఎప్పటికప్పుడు అదే పనిగా రీసెర్చ్ చేస్తూనే ఉంటారు. ఆ రీసెర్చ్ చేసిన భాగంగా కొత్త టెక్నాలజీతో రాడార్ వ్యవస్థను కనుక్కోవడం, అలాగే చైనా నుంచి కొన్ని ఎక్విప్మెంట్ తెచ్చుకోవడం, ఇజ్రాయెల్ లాంటి దేశాలతో కానీ ఫ్రాన్స్ లాంటి దేశాలతో కొన్ని సహకారం తీసుకొని మనం కాస్త డెవలప్ చేసి ఆ టెక్నాలజీ వాడుకోవడం వల్ల వాళ్ళందరికీ నిర్వీర్యం చేయగలిగారు.
తెచ్చుకోవడం.
ఒకేసారి మన వాళ్ళు ఎన్ఐఏ వాళ్ళు కానీ లేదంటే మన భారతదేశ ఇంటెలిజెన్స్ సంస్థ కానీ ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక 20 లొకేషన్స్ తాలూకా నేమ్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు.
ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు అంటే మీరు అన్నట్టు ఏదైతే పిఓకేకి పిఓకే రిలేటెడ్గా మొత్తం వాళ్ళవి ఉగ్రవాదులకు సంబంధించిన 21 ఐడెంటిఫై చేశారు మన వాళ్ళు.
అయితే చెప్పండి. అవును అవును,
ఆ స్థావరాలు 21 ఐడెంటిఫై చేశారు. బట్ వాటిలో మనం 9 10 అటాక్ చేయగలిగాము.
యాక్చువల్గా 9 స్థావరాలు అన్నారు. బట్ ఇక్కడ మీరు రెడ్ సింబల్ వేసినవన్నీ కూడా ఈ 9 మేజర్వే. అయితే ఇందులో వాస్తవానికి ఈ బహవాల్పూర్ మీద కూడా అటాక్ చేయడం జరిగింది.
Yes. ఎగ్జాక్ట్లీ.
బహవాల్పూర్, సో తర్వాత ఈ బహవాల్పూర్తో పాటు ముర్దికే, ఈ రెండు ఎక్కువగా చేశారు. ఈ రెండిట్లోనే ఎక్కువగా స్థావరాలు ఉన్నాయంట.
ఓకే.
సో అంటే మేజర్గా 9 స్థావరాలు అని అన్నారు, కానీ ఆ 9 స్థావరాల్లో కూడా సుమారుగా 1000కి పైగా ట్రైన్డ్ అవుతున్నారు.
ఓకే.
వీళ్ళందరికీ కూడా అసలు ముందుగానే చెప్పారు. ఈవెన్ మొన్న రాజ్నాథ్ సింగ్ గారు కూడా ఏం చెప్పారు, మేము ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే అటాక్ చేస్తున్నాం, చేస్తాము, పాకిస్తాన్ మీద పౌరుల మీద కానీ పాకిస్తాన్ యొక్క ఆర్మీ మీద కానీ, ఆర్మీ జవాన్ల మీద కూడా కాదు, కేవలం ఈ కండకావరంతో తిన్నిది అరగక చేసే పైశాచిక ఆనందంతో చేసే ఈ తీవ్రవాద సంస్థలు స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటి మీదే చేస్తామని చెప్పారు.
పాకిస్తాన్ పౌరులు టచ్ అయ్యాం.
దానికి అనుగుణంగానే 9 మీద చేశారు. అయితే దీని మీద 9 చేశారు, కానీ 9లో ఒక్కొక్క దగ్గర 2-3 స్థావరాలు కూడా ఉండొచ్చు.
అవును, ఉండొచ్చు.
నేననేది 9 స్పాట్లు, స్పాట్స్ సెంటర్స్ అవి.
మెయిన్ స్పాట్స్,
సో 9 స్పాట్లో చాలా, అంటే ఈ ఒక్కటే కాదంట, మనకి మెయిన్ జైషే మహమ్మద్ను, లష్కర్ తోయిబా ఈ రెండు ఎక్కువ వినిపిస్తున్నాయి.
ఎస్.
అవి కాకుండా ఈ చిన్నా చితకా కూడా ఉన్నాయంట ఇండియన్ ముజాహిద్దీన్కి సంబంధించి.
అవును.
కానీ ఈవెన్ రీసెంట్గా ఏదైతే మనకి రష్యాకి స్వీడన్కి జరిగిన ఇదేంలో హమాస్ ఏదైతే ఉన్నారు కదా, అదొక ఉగ్రవాద సంస్థ కదా, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది వచ్చి వీటిలో తలదాచుకున్నారంట.
అవును. ఓకే.
మళ్ళీ ఎక్స్టర్నల్ ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి అటాక్ చేయడం, అంటే ప్రపంచవ్యాప్తంగా విస్తరించున్నారు.
మళ్ళీ అక్కడికి వెళ్ళి.
ఇలాంటి సీమాంతర ఉగ్రవాదాన్ని ఏ దేశం కూడా ఉపేక్షించదు. సో మన వాళ్ళు ఏం చేశారు, ఏ ధైర్యం, అసలు వాళ్ళ ధైర్యం ఏంటండి చెప్పండి, ఈ అటాక్స్ చేయడానికి ధైర్యం ఏంటి? అది కూడా నిరాయుధులైన ఆడవాళ్ళు పసివాళ్ళ మీద మీ ప్రతాపమా, ఆర్మీ మీద చేయండి.
ఎస్.
సో ఇట్లా చేయడానికి వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు కడుపు నిండా 3 పూట్ల తిండి ఉండి మంచి డబ్బు ఆస్తి అంతా ఉంది, మంచి డెవలప్డ్ కంట్రీ అంటే మేసం మెలేసాడు తొడగొట్టాడంటే అర్థం ఉంది. తిండికే తికానా లేదు కదండి వీడికి.
అదే కదా.
తిండికి లేనోడికి వీడి పౌరుషాలు ఎందుకండి? వీడికి ఇప్పటికే అంత ఆక్యుపై చేశాడు, ఇంకా వీడికి ఏం కావాలి?
అండ్ ఇంకొకటి, వీడికి ఉన్నటువంటి 21 స్థావరాల్లో 9 మట్టు పెట్టాము. సిగ్గు లేకుండా వాళ్ళ మీడియా ఛానల్స్లో మీరు ఉగ్రవాదులు కాదు చంపింది, మా పౌరులు చంపారని ఇప్పటికీ కూడా రెచ్చగొట్టే ప్రయత్నాలు.
నిన్న ఒక లేడీ యాంకరు ఆన్ స్క్రీన్లో లైవ్లో ఏడ్ చేస్తుందంట.
She literally crying.
అంటే ఇప్పుడు దానికి ప్రపంచ సమాఖ్య ఏమని మాట్లాడుతుంది? ఓహో, ఎంతవరకు ఈ కొంతమంది దుర్మార్గులు ఎవరైతే ఈ స్థావరాల్లో ఉన్నారో, ట్రైన్ తీసుకుంటున్నారో వీళ్ళే దుర్మార్గులు, వీళ్ళే వర్స్ట్ ఫెలోస్ అనుకున్నారు. కానీ వాళ్ళని సపోర్ట్ చేసే వీళ్ళు మీడియా కూడా, పాకిస్తాన్ ప్రజలు కూడా ఇటువంటి వాళ్ళే అన్నట్టుగా ఇప్పుడు వరల్డ్ మీడియాలో ట్రోల్ అవుతుంది.
అంతే కదా, వీళ్ళేమో అఫీషియల్ ఉగ్రవాదులు, వాళ్ళు అన్అఫీషియల్ ఉగ్రవాదులు.
అన్అఫీషియల్ అంటే ఎవరి దేశం వాడికి ప్రేమ ఉండొచ్చు, జై కొట్టొచ్చు, కానీ తప్పు చేసిన తప్పు అనాలిగా, అనకలేదప్పుడు సైలెంట్గా ఉండాలి కదా.
ఎగ్జాక్ట్లీ. అవును.
మీరు క్లియర్గా మళ్ళీ మాకు సంబంధాలు లేవు, మా పాక్ ఆర్మీకి సంబంధం లేదని అంటూనే ఆ హాస్పిటల్లో వాడు క్షతగాత్రులకి వెళ్ళి పరామర్శిస్తున్నారు. ఇవాళ హఫీజ్ గారు పిల్లలు వాళ్ళు చనిపోతే అక్కడికి వెళ్ళి జెండా కప్పి, పాకిస్తాన్ జాతీయ పతాకం కప్పి మరీ వాడికి నివాళులు అర్పిస్తున్నారు.
అసలు అంటే సార్, ఇప్పుడు జనరల్గా జాతీయ జెండా కప్పి దేశ మర్యాదలతో అంత్యక్రియలు చేయడం అనేది ఎవరికి చేస్తారు జనరల్గా?
దేశ భారత జవాన్లకి, లేదంటే పొలిటికల్గా ఉండే అటువంటి వాళ్ళకి, అంటే ఉన్నతాధికారులకి, హైరార్కీస్కి, లేదా మన దగ్గర అయితే ఒక భారతరత్న, పద్మశ్రీ లాగా అవార్డులు పొందిన వాళ్ళకైతే చేస్తాం.
సిగ్గు లేకుండా అలా ఎలా చేసుకుంటున్నారు సార్ వాళ్ళు?
మరి అది లేదు వాళ్ళకి. అదే చెప్పాను కదా, వాళ్ళకి తిండికి టికానా లేదు, ఒకటే కాదు కాన్సెప్ట్, ఇవి కూడా లేవు వాళ్ళకి. ఎంతసేపు చంపు నరుకు ఇదే.
అంతే.
ఇప్పుడు వీటితో పాటు చాలా ఉన్నాయి దేశాలు. మరి ఇప్పుడు అరబ్ కంట్రీస్ ఉన్నాయి, దుబాయ్, షార్జా, ఇవన్నీ ఎలా ఉన్నాయండి?
అదే కదా.
ఇప్పుడు అంత డెవలప్ అవుతుంటే టర్కీ మీరు వీళ్ళలాగా ఉన్న దేశమేనా? ఈరోజు టర్కీ ఎంత బాగా డెవలప్ అయింది. చాలా వరకు కొన్ని కొన్ని బిజినెస్ ట్రిప్పుల్లో వాటిలో టర్కీలో సమావేశాలు పెట్టుకుంటున్నారు. సెక్యూర్డ్ కంట్రీ, అక్కడ బాగుంది, చాలా బాగుంటుంది టర్కీ కంట్రీ అని కూడా మనం చాలా సినిమాల్లో కూడా మనం చూస్తున్నాం షూటింగ్స్ గట్రా.
ఎస్.
సో మరి వీటితో పాటు ఉన్న దేశమేగా. అసలు దుబాయ్ అయితే 20 ఏళ్ళ కిందట కూడా ఏమీ లేదంట, భారతదేశానికన్నా కింద ఉండేదంట. 20 ఏళ్లలో ఎంత డెవలప్ అయిపోయిందండి దుబాయ్.
అదే కదా.
మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ప్రపంచం అంతా అటు పరిగెడుతుంటే వీళ్ళు పోని వీళ్ళు చేసే ఈ ప్రక్రియకి ఒక్కరైనా సపోర్ట్ ఇస్తున్నారా?
లేదు.
లేదు. ప్రపంచ దేశాలు, ఐక్యరాజ్య సమితిలో దేశాలు, G7 దేశాలు, G20 ఎవ్వడు కూడా మొట్టికాయలు పెట్టేవాళ్ళే.
వాళ్ళు వీళ్ళు కాదు సార్, వాళ్ళ సొంత దేశంలో బలూచిస్తున్నాడు తూ అని వస్తున్నాడు వాడి మీద ఇప్పుడు.
ఇప్పుడు వీళ్ళు ప్రతాపము అమాయకులు ఉన్నారు కదా, నిజంగా బలూచిస్తాన్ వాడు ఇటువైపు తీసుకుంటున్నాడు. ఆ బలూచిస్తాన్ మీద ఎలా మనండి వీళ్ళకి చేత కాదు.
అవును. చేత కాదు.
ఎందుకంటే ఈ ఆడవాళ్ళు ముసలి వాళ్ళు వీళ్ళ మీదే.
అదే.
మరి ఆ బలూచిస్తాన్ మొన్న ఏమైంది, బలూచిస్తాన్ సరిగ్గా ఈ అటాక్స్ జరిగిన 1 మంత్ ముందు ఆ పాక్ ఆర్మీ వ్యాన్ వెళ్తుంటే ఆ వ్యాన్ని పేల్చేశారు, 40 మంది జవాన్లు చనిపోయారు.
పేల్చేశారు. అవును.
మరి అప్పుడు ఏమైందని మీ ప్రతాపం?
ఇది జరిగినాక కూడా 10 మందిని చంపారు వాళ్ళు, ఆర్మీ వాళ్ళనే.
మళ్ళీ ఆర్మీ వాళ్ళనే అంటే కరెక్ట్, మొన్న రీసెంట్గా.
రీసెంట్గా.
మరి మీరు అన్నట్టు సిగ్గు కాదండి, వాళ్ళకి అసలు సరైన ఎడ్యుకేషన్ లేదు. అది ఎవరు అమ్మాయి, ఒక 17 ఏళ్ళ అమ్మాయి మీద బాంబు అదే గంతు కాల్చితే మళ్ళీ చావు బతుకులేని బతికింది, ఆమెకి నోబెల్ శాంతి బహుమతి కూడా ఇచ్చారు.
అవునవును అవును.
సో ఆ అమ్మాయి ఏం చెప్తుంది, ప్రాపర్ ఎడ్యుకేషన్ లేక వీళ్ళు ఇలా తయారవుతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
సరైన విద్య సరైన సమయంలో అందితే వీళ్ళు ఇవన్నీ ఉండదు, చక్కగా మంచి మార్గంలోకి వెళ్తారు అని బోధించింది. నువ్వు ఆడపల్లి అసలు బయటికే రాకూడదు, నువ్వు అసలు ముసుగే తీయకూడదు, నువ్వు ఎట్లా చేస్తావు అట్లా చేస్తావు అని ప్రతి మత పెద్దలు అందరూ తిట్టేవాళ్ళు, అందరూ దూషించేవాళ్ళు.
తీయకూడదు.
ఆఖరికి one fine day ఒకటి అటాక్ చేశాడు, చావు అంచుల వరకు కూడా వెళ్ళొచ్చింది.
Yes
ఇప్పటికీ అదే మాట చెప్తుంది ఆ అమ్మాయి, Fight చేస్తుంది.
yes. Fight.
కొన్ని ఇంటర్నేషనల్ ఛానల్స్ సర్వే చేస్తే అరే వాళ్ళు ప్రధాన నగరాల్లో కూడా ఎక్కడికక్కడ రోడ్డు మీద బహిర్భూమికి వెళ్ళడం, పిల్లలు మాసిపోయిన బట్టలతో అంటురోగాలతో పిచ్చి పిచ్చిగా ఉండడం, తిండికి లేక లేనిపోని కూలి పనులు చేసుకోవడం, ఇట్లాంటి దయనీయ స్థితిలో ఉన్నారు.
ఎస్. లేక.
వీళ్ళకి ఈ తీవ్రవాద సంస్థలు పెంచి పోషించడం, అటాక్ చేయడం ఏమన్నా అవసరమా అనేలాగా ఆర్టికల్ ప్రిపేర్ చేశారు.
ఎగ్జాక్ట్లీ.
సో అందుకే మన వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఆ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఏదైతే ఉందో అది కానీ, లేదంటే దాన్ని ఏమంటారు, ఫ్యాట్ అంటారు, ఫండ్ మొబిలైజ్ చేసేది టాస్క్ ఫోర్స్ ఒకటి, దాని నుంచి కానీ వీళ్ళకి ఏం ఇవ్వద్దు, వీళ్ళకి ఇవ్వండి, ఇస్తే వీళ్ళు ఉగ్రవాద సంస్థలకే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, వాళ్ళనే పెంచి పోషిస్తున్నారు, సామాన్య ప్రజలకు కూడా తిండి పెట్టట్లేదు కానీ వాళ్ళకి మాత్రం బాగా మేపుతున్నారు అనే విధంగా వాళ్ళకి రావాల్సిన ఫండ్స్ని ఆపడానికి భారత్ విశ్వ ప్రయత్నం చేస్తుంది.
ఫండ్.
మరోవైపు మన విదేశాంగ శాఖ కూడా చాలా గట్టిగా పనిచేస్తుంది.
ఎస్.
చుట్టుపక్కల దేశాలందరితో కూడా మాట్లాడడం, మేము చేసే అటాక్ తప్పని మీరు నిరూపిస్తే మేము ఇప్పుడే విరమించుకుంటాం. అండ్ మోర్ ఓవర్ ప్రతి అటాక్ వెనుక కూడా తీవ్రవాద అటాక్ ఏదైతే ఉందో ప్రతి దానికి కూడా పాకిస్తాన్ యొక్క మూలాలు ఉన్నాయి, దానికి ప్రూఫ్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఏది మొన్న పహల్గామ్ నుంచి ఇంకా వెనక్కి వెళ్తే పార్లమెంట్ మీద దాడి కానీ, తర్వాత ముంబై September 11 Mumbai Taj hotel దాడులు కానీ, పుల్వామా దాడులు ఒక 2 years 2.5 years back జరిగిన పుల్వామా దాడులు కానీ, ప్రతీది కూడా మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, మేము చూపిస్తాము, మీరు ఇది కాదంటే చెప్పండి.
అవును. yes.
ఎందుకంటే కసబ్ని ఉరి చేసినప్పుడు కూడా మీ కుర్రవాడు ఇది పరిస్థితి, వీడిని ఉరి తీయబోతున్నాం చెప్పి వాళ్ళ తల్లిదండ్రులకి ఇంటిమేట్ చేసి మరీ ఇక్కడ ఉరి తీశారు.
తీశారు.
ఎవ్వడు నోరు మెదపలే. ఎందుకు? మరి వాడి పాస్పోర్టు, వాడి ప్రూఫ్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నాయి.
అక్కడున్నాయి.
సో ఎంత ప్రపంచ దేశాలన్నీ కూడా ముట్టికాయలు పెడుతుంటే మరోవైపు తిండికి తికాణ పెట్రోల్ 283 రూపాయలు ఎంతో వాళ్ళకి పెట్రోల్ తెలుసా అండి మీకు?
తెలుసు.
నిత్యావసరాలు పప్పు ధాన్యాలు కూడా మనకన్నా ఇప్పుడు మనకు కందిపప్పు 150 ఎంత ఉంది, 180, వాడికి ఎంతో తెలుసండి 350 ఎంత ఉంది వాడికి.
అవును. ఓ 300.
ఎందుకు సార్ ఇవన్నీ?
అదే కదా.
సో ఎంత బాధపడిపోతూ ఈ తీవ్రవాదం పెంచి పోషించి దేనికోసం
అండ్ ఈ అటాక్ తర్వాత మనం గర్వించదగ్గ విషయం ఏంటంటే టెక్నాలజీ పరంగా భారత్ ఏ స్థాయిలో ఉందనేది ప్రపంచ దేశాలు మొత్తం గర్వించదగ్గ విషయం. ఎందుకంటే దాదాపుగా కొన్ని కిలోమీటర్ల లోపలికి వెళ్ళి మన వాళ్ళు అటాక్ చేశారు.
చేశారు అంటే
అంటే ఎంత టెక్నాలజీ సార్. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే, ఇక్కడ చూడండి, ఈ లైన్ నుంచి మీరు అన్నట్టు బహాల్పూర్కి 21 కిలోమీటర్స్. దాదాపుగా మసూద్ ఎవడైతే ఉన్నాడో వాడి ఇల్లు దాదాపు 150 కిలోమీటర్లు అంట బోర్డర్ నుంచి.
అవును అవును
ఇల్లు నామరూపం లేకుండా కుటుంబ సభ్యులతో సహా వేసేసారు.
వేసేశారు.
సో టెక్నాలజీ పరంగా ఎంత ముందున్నాం.
అంటే ఇంకోటి కూడా నేను ఇంకోటి కూడా చదివాను, వీళ్ళు మన మిసైల్స్ని వాటిని అడ్డుకోవడం కోసం బిఎంవి అనే ఒక టెక్నాలజీను, S400 అని ఒక టెక్నాలజీని చైనా నుంచో ఎక్కడి నుంచో తీసుకున్నారంట. అట్లా తీసుకున్న దాన్ని కూడా మన వాళ్ళు ముందు వాటిని నిర్వీర్యం చేశారు. ఆ ఏ ఏ హెడ్ క్వార్టర్స్లో పెట్టారో ఆ హెడ్ క్వార్టర్ నెంబర్ 9 ఏదో ఉంది, ఆ హెడ్ క్వార్టర్ నెంబర్ 9ని కూడా, అంటే ఇస్లామాబాద్ క్యాపిటల్ దగ్గరలో హెడ్ క్వార్టర్ ఏదో ఉందంట, హెడ్ క్వార్టర్ అక్కడ ముందు దాన్ని అటాక్ చేశారు.
అవును. ఇక్కడ. ఓకే.
వాటి రాడార్ వ్యవస్థ అంతా నిర్వీర్యం అయిపోయింది.
అవును.
సో ఇంకా మనం చేసే అటాక్స్ ఏమి ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నాడు. అండ్ మోర్ ఓవర్ గగనతలంలో కూడా వాడు మనం పంపించాలంటే వాడి ముందుకు ఈ సెన్సార్ల ద్వారా తెలియాలి కదా, అది కూడా తెలియకుండా చేసేసారంట.
సెన్సార్ ద్వారా. అవును. ఎస్.
సో మీరు అన్నట్టు టెక్నాలజీ పరంగా కూడా ఇప్పుడు ఈవెన్ చైనా వాడు పాకిస్తాన్ మీద ప్రేమ కాదు, వాడు సవత్తలి ప్రేమ.
అంతే.
వీడి దగ్గర పైసలు ఇస్తే ఇలా మెల్లగా ఇచ్చి ఇచ్చి వాడు అప్పు పెరిగిందని వాడి నుంచి డబ్బులు, వాడి ఇల్లుని కబ్జా చేసుకోవాలని చూస్తున్నాడు చైనా వాడు. సో వాడు అక్కడి నుంచి పిఓకే మీదుగా ఒక పైప్ లైన్ కమ్ కేబుల్ ఏదో వేసుకుంటున్నాడు వాడు, మొత్తం చేసుకొని మెల్లగా ఆక్యుపై చేయడం కోసం.
ఓకే.
ఇప్పుడు ఒక్కసారి మనం ఇది ఆక్యుపై చేసుకుంటే చైనా వాడు కూడా నష్టం. ఆల్రెడీ $60 బిలియన్ ఖర్చు పెట్టేస్తున్నాడు దాని మీద. సో ఈడెవ్వడు, ఈడు ఇచ్చే పరిస్థితులు వీడికి తిండికే లేదు వీడికి.
ఈడిప్పుడు అదే కదా.
ఇంకెలాగా ఇది ఆక్యుపై చేసుకుంటే వాడికి నష్టం.
అవును.
పైగా చైనా వాడు అమెరికాను కూడా భయపడ్డు కానీ భారత్ అంటే భయపడతాడు, టెక్నాలజీ పరంగా కానీ మన మేధస్సు పరంగా కానీ.
ఎగ్జాక్ట్లీ. అవును.
ఎందుకంటే వాడు ఫాలో అయ్యే బుద్ధిజం కానీ వాడు ఫాలో అయ్యే కొన్ని టెక్నాలజీస్ కానీ దానికి మూలాలు మళ్ళీ భారత్లోనే ఉన్నాయి.
భారతదేశం కాబట్టి. ఎస్.
మనకు చాలా సినిమాల్లో కూడా చూపించారు, ఈవెన్ మనం గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మనకు తెలుస్తుంది.
అవును. అవునవును. అవును.
సో అటువంటి చైనా మనకు భయపడుతుంది.
యెస్.
ఇంకోటి, అత్యంత యువత గల దేశం కూడా భారతదేశమే.
అవును.
చైనాలో యువత లేరు, 70 అబవ్ వాళ్ళే ఆల్మోస్ట్ ఆల్ 70% ఉన్నారట.
హ్మ్. హ్మ్.
70 దాటిన వాళ్ళు యూత్ చాలా తక్కువ ఉన్నారట.
అవును.
అంటే కేవలం 19% ఎంతో ఉన్నారట యూత్.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి పిల్లల్ని మళ్ళీ కనండి, ఒకప్పుడు 1 are నన్ను అనేవాళ్ళు కనండి అంటున్నారు.
హ్మ్.
సో అటువంటి చైనా అమెరికాను కూడా లెక్క చేయట్లేదు, కానీ భారత్ అంటే భయపడుతుంది.
యెస్.
సో వీడేమనుకుంటున్నాడు, చైనా నాకు సపోర్ట్ ఇస్తుంది ఇస్తాడేమనుకుంటున్నాడు. కానీ వాడి ఉద్దేశం ఏంటంటే వాడు తయారు చేసిన మిసైల్స్ని అవి వీడికి మెల్లగా అమ్ముకోవచ్చు ఇదే టైం అని చూస్తున్నాడు చైనా వాడు.
అండ్ ఇక్కడ మనం ఇంకొకటి చాలా ప్రౌడ్‌గా చెప్పుకునే మూమెంట్ ఏదైనా ఉంది అనంటే, పహల్గామ్ అటాక్ రోజు భర్తల్ని భార్యల ముందు చంపుతుంటే, మా భర్తలతో కూడా మమ్మల్ని కూడా చంపండి అని బెగ్గింగ్‌కెళ్ళినప్పుడు కూడా, ఎళ్లి నీ మోడీకి చెప్పుకో అని అన్నారు వాళ్ళు. ఈ రోజు అదే మోడీ ఇద్దరు ఆడోళ్ళని పంపించాడు.
ఎస్, అదే ఖురేషి గారు ఎయిర్ మార్షల్లో ఉన్న ఆవిడ, అవును చూశాను, ఎయిర్ ఫోర్స్లో ఉన్న ఒక కల్నల్, తర్వాత ఇటువైపు కూడా ఆవిడ సింగ్, నేవల్కి సంబంధించిన సింగ్ ఆఫీసర్ సోఫియా వారు.
ఎగ్జాక్ట్‌లీ. ఆ! యెస్. సోఫియా. యెస్.
అంటే నేను ఇంకెక్కడో ఆర్టికల్ చదివాను, వాళ్ళు కూడా ఇట్లా హఫీజ్ తాలూకు వాళ్ళు చనిపోతే వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ ఎంత అదృష్టవంతులు, డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు, స్వర్గానికి వెళ్ళారు.
హ్మ్. స్వర్గానికెళ్లారు. ఆ! హ్మ్.
అంటే అందులో కూడా ఒక క్లాస్ ఉందంట, ఆడదానితో చంపబడితే ఆడు స్వర్గంకు పోడంటాడు, వాడికి ఇంకా ముక్తే ఉండదంట.
ఆ! హ్మ్.
సో అటువంటి ఆడవాళ్ళతోనే చంపించేలా ప్లాన్ చేశారు. ఆ ఏదైతే టీం ఉందో అటాక్ చేసే టీంకి హెడ్స్ చీఫ్గా ఇద్దరు ఆడవాళ్ళని నియమించారు అనుకోవడం.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
అంటే ఈ సింధూర్ అనే కాన్సెప్ట్లో ఎన్ని ఉన్నాయి చూడండి.
హ్మ్. అవును.
అంటే మనం సింపుల్గా అనుకుంటాం, బా భలే పెట్టారా అనుకుంటాం అక్కడ, అంటే మనకేదో సింధూరం అని అనుకుంటున్నాం, కానీ దాంట్లో డెప్త్ చాలా ఉంటుంది మనకు తెలియదు.
హ్మ్. అనుకుంటాం. ఎగ్జాక్ట్‌లీ.
ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా అదే మెన్షన్ చేసింది, మేము చేసే సమీక్ష సమావేశాలు మేము ఎక్కడేం మాట్లాడం, దయచేసి మీరు కూడా నేషనల్ మీడియా కానీ ఇంటర్నేషనల్ మీడియా కానీ మీకు తెలిసింది ఏదో రాసి ప్రాపగాండ చేసేసి లేదంటే పబ్లిసిటీ చేయాలని కూడా చూసుకోకండి, మేము అందుకే ఏం చెయ్యం, మా ప్లాన్స్ మాకు ఉన్నాయని చెప్పారు.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
సో ఒకవైపు మాక్ డ్రిల్ మన వైపు నిర్వహిస్తూనే అటువైపు సైలెంట్గా పడిపోతున్నాయి.
అక్కడ మడత.
అఫ్ కోర్స్ ఇందాకలే ఒక వీర జవాన్, మన వీర జవాన్ కూడా మరణించాడంట.
హ్మ్.
నిజంగా అంటే వాళ్ళందరికీ మనం ఎంత సెల్యూట్ చేసినా తక్కువే, మనం ఎన్నో జన్మలుగా రుణపడిపోయామేమో జవాన్లందరికీ అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ. అండ్ మన వాళ్ళు కూడా ప్లాన్స్ అనేవి అవతలోడికి ఊహకు అందకుండా చేశారు.
ఎగ్జాక్ట్లీ.
మాక్ డ్రిల్, మాక్ డ్రిల్ అనుకుంటేనే నైట్ నైట్ మడతెట్టేసాడు అక్కడ మొత్తానికి.
మడత
ఎగ్జాక్ట్‌లీ. అండ్ ఇంకొకసారి భారత్ వైపు చూడాలంటే కూడా ఏ దేశం అయినా కానీ వణికిపోయే పరిస్థితులు అని చెప్పొచ్చు వాళ్ళకిది.
పడాలండి. అంటే మళ్ళీ ఇంకా వాడికి ఆ థాటే రాకు, అరే అనవసరంగా కెలుక్కున్నామే అనే ఫీలింగ్ రావాలండి వాళ్ళకి.
Exactly. హ్మ్. Yes.
అది.
Yes. Thank you sir.
Thank you.